ఇప్పుడు మీకు నేను సదృశ్య లేదా స్వరూప త్రిభుజములను గురించి పరిచయం చేస్తాను. దీన్ని రాస్తున్నాను. మన నిత్య జీవితంలో సదృశ్యం అంటే ఏంటి? ఏవైనా రెండింటిని సదృశ్యాలు అనాలంటే అవి ఒకే జాతికి చెందినవై ఉండాలి. కానీ అవి సమానమైనవి కావనవసరం లేదు. అంతేకాకుండా అవి సమరూపాలు కావు. ఇది త్రిభుజాలను కూడా వర్తిస్తుంది, త్రిభుజాలకు కూడా వర్తిస్తుంది. సదృశ్య త్రిభుజాలనగా ఏవైనా రెండు త్రిభుజాలు అవి రెండూ కూడా అన్ని కోణాలను సమానంగా కలిగి ఉండాలి. ఉదాహరణకు ఇక్కడ రెండు సదృశ్య త్రిభుజాలను గీస్తున్నాను. అవి రెండూ కూడా చూడటానికి ఒకే రకంగా కనిపించేలా ప్రయత్నిద్దాం. రెండూ కూడా ఒకే రకంగా కనిపించాలి, కానీ అవి రెండు సైజ్ పరంగా వేరేగా ఉండవచ్చు. అది మొదటిది. నేను ఇక్కడ మరొకటి గీస్తాను. నేను దీన్ని కొంచెం చిన్నదిగా ఉండాలంటే గీయబోతున్నాను, ఎందుకంటే అవి ఒకే సైజు ఉండాల్సి అవసరం లేదు, కానీ అవి రెండు ఒకే ఆకారం కలిగి ఉండటం అవసరం. నేను ఒక విధంగా ఆలోచిస్తే సదృశ్య త్రిభుజాలు అనేవి కేవలం త్రిభుజాలు, అవి కూడా సైజ్ పరంగా ఎక్కువ లేదా తక్కువ కొలతలు కలిగి ఉండాలి. వాటిని రొటేట్ చేసినా కానీ అవి అన్నీ కూడా సమాన కోణాలను కలిగి ఉండాలి. అంతేకాకుండా అవి అన్నీ కూడా ఒకే ఆకృతిని కలిగి ఉండటం అవసరం. ఉదాహరణకు ఈ రెండు త్రిభుజాలను తీసుకోండి. నేను మీకు చెప్పాలంటే ఈ కోణం ఈ కోణానికి సమానం. నేను మీకు ముందు చెప్పినట్లుగా ఈ కోణం ఇక్కడ ఈ కోణానికి సమానం. ఇవి ఒక జత అవుతాయి. మీకు ముందే తెలిసినట్లుగా ఈ కోణం ఈ కోణానికి సమానమవుతుంది. ఎందుకు? ఎందుకంటే ఒక త్రిభుజంలో రెండు కోణాలు సమానమైతే మూడోది కూడా సమానమై తీరాల్సిందే. ఎందుకంటే మూడు కోణాల మొత్తం 180 అవుతుంది. ఉదాహరణకు ఇది x, ఇది y. ఇది ఖచ్చితంగా 180 మైనస్ x minus y అవ్వాల్సిందే.
అది చూడ్డానికి చాలా చిన్నది, కానీ అదే ఇక్కడ కూడా సేమ్. ఇది x, ఇది y అయితే ఇప్పుడు ఇది 180 మైనస్ x minus y అవుతుంది. మనకు తెలిసినట్లుగా రెండు కోణాలు రెండు వేర్వేరు త్రిభుజాల్లో సమానమైతే మూడవది కూడా సమానమవుతుంది. మనం చెప్పుకున్నట్లుగా ఈ కోణము ఈ కోణానికి సమరూపము అంటే సదృశ్యం. ఒకవేళ త్రిభుజంలో అన్ని కోణాలు సమానమైతే అవి సదృశ్యాలు అని అర్థం. మనకు తెలిసినట్లుగా రెండు త్రిభుజములు సదృశ్యం అయితే దాని ప్రయోజనము ఏమిటో చూద్దాం. పైన దాన్ని ఉపయోగించుకుని అది ఏ రకమైన త్రిభుజమో భుజాలను బట్టి గుర్తించవచ్చు. అయినప్పటికీ అవి ఒకే రకమైన భుజాలను కలిగి ఉండవు. భుజాల పొడవుల నిష్పత్తి మాత్రం సమానం. ఇంకా క్లియర్గా అర్థం కావడానికి ఉదాహరణకు ఈ భుజము ఈ భుజము 5, దాన్ని ఈ భుజమని అనుకుందాం. ఇంకొక భుజాన్ని 6గా తీసుకుంటున్నాను. ఇంకా దీన్ని 7 అనుకుందాం. ఈ భుజము 2 అని అనుకుందాం. మనకి తెలిసినట్లుగా ఒకే రకమైన భుజాల నిష్పత్తి సమానం. కాబట్టి ఈ రెండు త్రిభుజములను చూద్దాం. ఇవి రెండూ కూడా సైజును బట్టి భుజాలు వేరుగా ఉన్నాయి, కానీ అవి సమాన ఊర్ధ్వీముఖ భుజాలను కలిగి ఉన్నాయి. ఉదాహరణకు ఈ భుజం ఈ భుజానికి ఊర్ధ్వీముఖంగా ఉంది. మనకు ఎలా తెలుస్తుంది? ఈ విషయంలో వాటికి సేమ్ ఓరియంటేషన్ ఉంటే ఏర్పడతాయి. కానీ మనకు తెలిసింది ఏమిటంటే ఈ భుజాలు ఎదురెదురుగా ఉండి సమాన కోణాలను కలిగి ఉన్నాయి. పై అనేది ఏకాంత కోణం. ఇప్పుడు ఈ భుజం ఏకాంతర కోణం వైకి ఎదురుగా ఉంది. ఈ పూర్తి త్రిభుజం చూడటానికి చిన్నగా కనిపిస్తుంది, కానీ నేను చెప్పినట్లుగా మీరు దాన్ని గ్రహిస్తున్నారని ఆశిస్తున్నాను. కాబట్టి ఇవి ఊర్ధ్వీముఖ భుజాలు. అలాగే ఈ భుజం ఈ బ్లూ సైడ్, ఈ బ్లూ సైడ్కి ఊర్ధ్వీముఖ భుజాలు. ఎందుకని? ఎందుకంటే మనము త్రిభుజాలను రొటేట్ చేయగా అలాగే జరిపినా ఏది చేసినా సరే ఇది సమాన కోణానికి ఎదురుగా ఉన్నది కాబట్టి ఆ విధంగా నేను ఎల్లప్పుడూ త్రిభుజాలను గూర్చి ఆలోచిస్తాను. అయితే సరైన విధంగా అనిపిస్తుంది. ప్రత్యేకంగా మీరు త్రికోణమితిని చేసేటప్పుడు తెలుస్తుంది. దీనివల్ల మనకు ఏమి తెలుస్తుంది? ఊర్ధ్వముఖ భుజాలు అంటే ఏకాంతర భుజాలు మధ్య నిష్పత్తి ఎల్లప్పుడూ సమానం. ఈ చిన్ని త్రిభుజం యొక్క భుజం పొడవు ఎంత ఉంటుంది తెలుసుకోవాలంటే మనకు చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. పైన మనం చూసాం కదా. మనం ఈ విధంగా చెప్పవచ్చు, ఈ భుజానికి ఈ భుజానికి గల నిష్పత్తి అని. కాబట్టి ఎక్స్ ఈ భుజానికి ఈ భుజం గల నిష్పత్తి x/7 అవుతుంది. ఇది 2 ఇంకొక 5కి గల నిష్పత్తికి సమానం. అంతేకాకుండా మనం దీన్ని చేయడానికి గల ఏకైక కారణం ఏమిటంటే మీరు క్రమ పద్ధతి లేని త్రిభుజాలతో దీన్ని చేయలేరు. మీరు దీన్ని కేవలం సదృశ్య అంటే స్వరూప త్రిభుజాల వల్ల మాత్రమే చేయగలరు. కాబట్టి ఎక్స్ ఎంత వస్తుందంటే రెండు ప్రక్కల 7తో గుణించండి. అప్పుడు ఎక్స్ అనేది 14/5కి సమానం అవుతుంది. ఇది 5 కంటే కొంచెం తక్కువగా ఉన్నది కాబట్టి దాన్ని 14/5 అది ఎంతకి సమానం? 2.8. ఇది ఎక్స్కు సమానం కాబట్టి x equal to 2.8. అలాగే ఈ పద్ధతిని ఎల్లో రంగు గల భుజాన్ని కనుక్కోవడానికి ఉపయోగించాలి. రెండు త్రిభుజాలు సదృశ్యాలు కావున మీకు తెలిసిన విధంగానే ఒక త్రిభుజంలోని అన్ని భుజాలు తెలిస్తే మరొక త్రిభుజంలోని అన్ని భుజాలు మీకు తెలుస్తాయి. ఆ రకంగా అన్ని భుజాలు తెలుసుకోవచ్చు. ఈ భుజం దీన్ని వై అనుకుందాం. ఎడమవైపు ఒక త్రిభుజంలోని భుజాన్ని హారంగా తీసుకుంటే అదే త్రిభుజంలో మరొక భుజం ఎడమవైపు హారంగా తీసుకోవాలి. y/6 equal to 2/5 అంటే y equal to 6 into 2 12/5.
ఒక త్రిభుజంను ఎడమ పక్క లవంగా సమాన గుర్తు కలిగి ఉంటే కుడి పక్క సమాన గుర్తు కలిగిన లవం అవుతుంది. నేను కేవలం ఈ పద్ధతిని మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు దీన్ని మార్చితే గందరగోళం ఏర్పడుతుంది. అప్పుడు మనం కేవలం వైని సాధిస్తాం. Y equal to 12/5 అవుతుంది కదా. ఈ ఇన్ఫర్మేషన్ని ఉపయోగించుకొని కొన్ని ప్రాబ్లమ్స్ చేద్దాం. మీరు రేఖాగణితం గురించి ఇంతకు ముందు నేర్చుకున్నారు కదా, కాబట్టి దాన్ని కొంచెం ఉపయోగిద్దాం. రెండు సమాంతర రేఖలున్నాయి. ఆ విధంగా ఇంకొక రేఖ కూడా ఉంది. దీనిలాగానే మరొక రేఖ కూడా ఉంది. నేనేం చెప్పాను? నేనేం చెప్పానంటే ఈ రేఖలు సమాంతరమని. కాబట్టి ఈ రేఖ దీనికి సమాంతరంగా ఉంది. ఒకవేళ ఈ భుజం యొక్క పొడవు 5 అయితే ఇది ఎంత అవుతుంది? దీని పొడవు 5ను కొలుద్దాం. ఇది 5 అనుకుందాం. దీని పొడవు వేరే రంగులో గీస్తాను. దీని పొడవు 8 అనుకుందాం. ఈ భుజం ఎంతో తెలుసుకోవాలనుకుంటున్నామంటే ఇంకో భుజం యొక్క పొడవు కూడా ఇస్తున్నాను. ఎందుకంటే ఒక త్రిభుజంలోని అన్నీ తెలియజేయడం కోసం దీన్ని 6 అనుకుందాం. ఇప్పుడు ఈ భుజాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ పర్పుల్ రంగు గల భుజం, దీన్ని ఎలా చేస్తాము? ఆ నిష్పత్తిని ఉపయోగించుకునే ముందు మనము ఇవి రెండు త్రిభుజాలు సదృశ్యాలా లేదా అన్నది ఫస్ట్ నిరూపించుకోవాలి. కాబట్టి దాన్ని ఎలా నిరూపిస్తాము? ముందుగా ఏ ఏ కోణాలు వేరే కోణాలకు సమానమో గుర్తించుదాం. మనకు ఇక్కడ ఈ కోణం ఉంది. ఈ త్రిభుజంలోని ఏదైనా కోణానికి సమానం అవునా కాదా అన్నది చూడాలి. దీనికి ఎదురుగా ఉన్న ఈ కోణానికి సమానం కాబట్టి ఈ కోణం దీనికి సమానం. దీని ఎదురుగా ఉన్న భుజం అనేది దీని ఊర్ధ్వముఖ భుజం, ఏకాంతర భుజం. ఇది దేనికి ఏకాంతరంగా ఉందో మనకు తెలుసు, కానీ దీని పొడవు ఎంతో మనకు తెలియదు. కానీ మనకు తెలిసింది ఏమిటంటే ఇది ఈ భుజానికి ఊర్ధ్వముఖంగా ఉంది. దీని పొడవు 8. నేను మీకు ఇంతకు ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం మర్చిపోయాను. అదేంటంటే ఈ భుజాని కొలత. దీనికి న్యూట్రల్ కలర్ ఇస్తున్నాను. ఈ భుజం 4 అనుకుందాము. తిరిగి ప్రాబ్లంకి వెళ్దాం. మనము కేవలం ఈ రెండు కోణాలు సమానమని గుర్తించాం. అంతేకాకుండా ఇది ఆ కోణం యొక్క ఊర్ధ్వముఖ భుజము.
ఇంకా ఏదైనా కోణం సమానమేనా కాదా అన్నది గుర్తించాలి. ఈ కోణం ఎంతో మనకు తెలుసునని అనుకుందాం. వేరే రకం అని చెప్పడానికి ఇక్కడ రెండు గీతలు గీస్తున్నాను. కాబట్టి ఈ త్రిభుజంలోని ఏ కోణం అది? ఇక్కడ ఏదైనా కోణం దానికి సమానంగా ఉందా? అవును, ఇవి సమాంతర రేఖలని ముందే తెలుసు కాబట్టి అభిముఖాంతర కోణాలు గుర్తించి ఇందులో ఏమి దానికి సమానమో చెప్పవచ్చును. కానీ నేను ఇప్పుడే చూశాను, మనకి టైం అయిపోవచ్చింది. కావున నెక్స్ట్ క్లాస్లో దీని గురించి కొనసాగిద్దాం.
ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.